అందరికీ నమస్కారం. నిన్నటి దినం మన పుంగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కొన్ని పనికిరాని మాటలు మాట్లాడడం జరిగింది. వెన్నుపోటు దినంగా జూన్ 4వ తేదీని వాళ్ళ అధ్యక్షుడు ఏదో ప్రకటించినాడని, దానికి వీళ్ళు ఏదో పెద్ద దండయాత్ర చేస్తామని ప్రగల్భాలు పలకడం కూడా జరిగింది. వెన్నుపోటు దినం అంటే మీకు అర్థం తెలియదు. ఫస్ట్ వెన్నుపోటు దినం అంటే మీ పార్టీ అధ్యక్షుడు 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు ఆయన సొంత చెల్లి 16 నెలల్లో రాష్ట్రంలో పార్టీని తన భుజస్కంధాలపైన వేసుకొని తిరిగి పార్టీ కోసం కష్టపడింది. అలాంటి ఆమెను అధికారం రాగానే తెలంగాణకి తరిమేయడం జరిగింది. దాన్ని వెన్నుపోటు అంటారు. అదేవిధంగా మన పుంగనూరు పట్టణంలో చూసుకుంటే ఓట్లు వేయకుండా గెలిచిన కౌన్సిలర్లు, చైర్మన్, గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చైర్మన్గా ఉండి ప్రభుత్వం మారుతానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళు వెళ్ళి తెలుగుదేశం పార్టీలో సీట్లు కావాలని కూర్చుంటే దానికి సీట్లు అడగడం జరిగింది. అయితే కూడా తెలుగుదేశం పార్టీ అనుమతి ఇవ్వలేదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళని పార్టీలో చేర్చుకోవద్దని సీరియస్గా చెప్పడంతో మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్నారు. దాన్ని వెన్నుపోటు అంటారు. ఇలాంటివన్నీ వెన్నుపోట్లకి నిదర్శనం. అది మీ కళ్ళతో మీరు చూస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు అంటున్నారు. కూటమి ప్రభుత్వం పేదల కడుపు నింపే ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు తొలగించారు. అదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన త్వరలోనే ఏర్పడగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో 2000 రూపాయల పింఛన్ని 3000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ 2000 రూపాయల పింఛన్ని సవరిస్తూ ప్రతి సంవత్సరానికి 250 250 పెంచుకుంటూ ఇవ్వడం జరిగింది. అదే మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు, అదేవిధంగా అంతకు మునుపు 3 నెలలది కలిపి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెలా కూడా 1వ తేదీన 4000 రూపాయల పింఛను ప్రతి ఒక్కరికి కూడా పింఛన్దారులకు అందివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, నిరుపేద భూములు కొట్టేయాలి అనే ఉద్దేశంతో మీ ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాన్ని మా కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, విధ్వంసానికి గురి చేసిన ఘటనలో చూశాం. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తా ఉంది. అమరావతి రాజధాని అభ్యంతరం లేకుండా అమరావతి రాజధాని జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో మీరు ప్రజా వేదికను కూడా కూల్చేశారు. కానీ ఇప్పటి వరకు మేము ఎక్కడ కానీ కూల్చిన దాఖలాలు అయితే లేవు. అదేవిధంగా అసంఘటిత కార్మికుల కోసం మీ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే ఇసుక లేకుండా చేసి అసంఘటిత కార్మికుల యొక్క పొట్టగొట్టిన ప్రభుత్వం మీ ప్రభుత్వం అని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యులైన మాట్లాడటం జరిగింది ఈవీఎంల గురించి. గతంలో 2019లో మీకు 151 సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు బాగానే పనిచేశాయి. ఇప్పుడు మా కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు వచ్చినప్పుడు ఇప్పుడు ఈవీఎంలు సరిగా పనిచేయట్లేదా? ఎందుకు మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు? మీరు బాగా చదువుకున్న వ్యక్తి, మీరు ఈ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.